నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
మార్కాపురం పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవస్వామి వారి యొక్క రథసప్తమి ఉత్సవాలు కన్నుల పండువగా వైభవోపేతంగా కొనసాగుతున్నాయి. స్వామివారి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని పలు వాహనాలపై వీక్షించేందుకు భక్తులు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. మధ్యాహ్నం వేళ స్వామివారు హనుమంత వాహనంపై శ్రీరామచంద్రమూర్తి అవతారంలో అలంకరణలో మాడా వీధులలో భక్తులకు దర్శనమిచ్చారు. సూర్యభగవానుని భగభగలు ఒక పక్క వెంటాడుతున్నప్పటికీ భక్తులు వేలాదిగా తరలివచ్చి స్వామివారి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని తిలకించేందుకు పోటీ పడ్డారు. మార్కాపురం వీధులలో, నాలుగు వీధులలో జనం కిక్కిరిసిపోయి రథసప్తమి యొక్క జాతరను అద్భుతంగా కనిపించేట్లు ఇక్కడ భక్తులు మనకు దర్శనమిచ్చారు. స్వామివారి యొక్క నయనానందకర రూపాన్ని దేవస్థాన ప్రధాన అర్చకులు శ్రీపతి అప్పనాచార్యులు అలంకరించారు. ఆయన యొక్క అద్భుతమైన దివ్య స్వరూపాన్ని చూసేందుకు భక్తులు తరలివచ్చారు. ఇక మహిళలు కోలాటాలు, అదేవిధంగా భజనలు, విద్యార్థుల కోలాటాలతోటి, సాంస్కృతిక కార్యక్రమాలతోటి మాడ వీధులు మొత్తం కూడా సందడిగా నెలకొన్నాయి. ఉదయం నుండి అంటే ఇక సూర్యప్రభ వాహనం మొదలుకొని శేషవాహనము, అదేవిధంగా హనుమంత వాహనం, ఇప్పుడు అంతకుముందు గరుత్మంతుడు, గరుడ వాహనము, ఇలా అనేక వాహనాలపై, తర్వాత కల్పవృక్ష వాహనము, ఇక సాయంత్రం వేళ వెండి రథం పైన విహరించడము, రాత్రికి చంద్రప్రభ వాహనం, ఇలా ఏడు వాహనాలు, సప్త వాహన సేవలో ఆ చెన్నకేశవుడు భక్తులను మైమరిపించాడు. ఇక్కడ నిర్వాహకులు ముఖ్యంగా రథసప్తమి ఉత్సవ కమిటీ చైర్మన్గా ఉన్న ఎక్కలి కాశీ విశ్వనాథం ఈ యొక్క ఉత్సవాలను చాలా ప్రఖ్యాతంగా పేరు ప్రతిష్టలు వచ్చే విధంగా నిర్వహించేందుకు అన్ని రకాలుగా శాయశక్తులా కృషి చేశారు. ఇక్కడ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి యొక్క ఆసక్తి అంటే ఇక్కడ ఈ ఉత్సవాలను వైభవోపేతంగా నిర్వహించి జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే మంచి గుర్తింపు తెచ్చుకునే విధంగా ఆయన చేసిన ఒక ప్రయత్నం ఎత్తుందో అది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఆయన యొక్క నేతృత్వంలో ఎక్కలి కాశీ విశ్వనాథం యొక్క పర్యవేక్షణ, ఆయన యొక్క ముందుండి నడిపిస్తున్న యొక్క వ్యవహారం, ఈ యొక్క కార్యక్రమం చాలా వైభవంగా జరుగుతుంది. టీడీపీ నాయకులు ఇక్కడ వక్కలగడ్డ మల్లికార్జున, అదే తాళ్లపల్లి సత్యనారాయణ, నాలి కొండ యాదవ్, మొద్దు కొండయ్య, కందుల రామిరెడ్డి, ఎమ్మెల్యే తన సోదరుడు రామిరెడ్డి, వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు.
Thank you for watching Agni News.